ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, రానున్న 3 రోజుల్లో నీకు అతిపెద్ద గండం రాబోతోంది తల్లి. దాని నుంచి నువ్వు బయటపడే ఉపాయం ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా వినమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఎందుకు అలాంటి సందేశాన్ని పంపించారో పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తల్లి, నీకు వచ్చే సమస్య నుంచి నువ్వు ఏ విధంగా తప్పించుకోవాలో పూర్తి విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. నిర్లక్ష్యం చేశావంటే చిక్కుల్లో పడతావు. ఎందుకంటే నువ్వు చిక్కుల్లో పడితే ఆ తర్వాత చూడాల్సింది నీ సాయి కదా. నీ బాధను, నీ కన్నీళ్లను చూసి నీ సాయి కూడా బాధపడుతూ ఉండాలి కదా. నీకే కాదు బిడ్డ, ఒక తండ్రిగా నాకు కూడా బాధ కలుగుతుంది. నువ్వు ఆ బాధను అనుభవిస్తే అలాంటి బాధలు నీకు వస్తున్నాయి అంటే జాగ్రత్త తల్లి. ఇలాంటి సమయంలో నువ్వు నిర్లక్ష్యం చేశావంటే చెప్పిన మాట అస్సలు వినవు. ఇక ఆ తర్వాత ఏదైనా జరగరానిది ఏదైనా జరిగినా, మోసం చేసినా, ఎవరైనా నీకు ఒక సమస్య తెచ్చిపెట్టినా, కష్టపెట్టినా, బాధ పెట్టినా ప్రతి ఒక్కదానికి బాధపడిపోతావు. బాబా అలా చేశారు, ఇలా చేశారు, పట్టించుకోవడం అంటే నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను కాపాడవు అని చెప్పి నన్నే నిందిస్తావు తల్లి. అందుకే ఇప్పుడే నీ తండ్రి చెప్తున్న మాటలు బుద్ధిగా ఒక 2 నిమిషాలు విను. ముందుగా నీకు నీ లక్ష్యాన్ని నువ్వు గమనించవలసి వస్తుంది తల్లి. వాటిలో ఏమైనా మార్పులు చేసుకోవాల్సి వస్తే అవి కూడా నువ్వు మార్చుకోవాలి. ప్రతి ఒక్క మాట నీకోసమే విను. ముందుగా చూస్తే బంధానికి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. నిన్ను ఎవరైనా మోసం చేయాలన్నా, నిన్ను నాశనం చేయాలి అన్నా, అలుసుగా తీసుకోవాలి అనుకున్నా ఇక్కడ కొన్ని ప్రధానమైన కారణాలు నీ వ్యక్తిత్వాన్ని కూడా కొన్నిసార్లు కారణమవుతుంది. అదే వాళ్ళకి అలుసుగా వస్తుంది. అదేంటో ఇప్పుడు తప్పకుండా నువ్వు తెలుసుకుని తీరాలి. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని నువ్వు ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటావు. అలా ఎవరైనా కొత్తవారు పరిచయమైనా కానీ, పాత స్నేహితులు కానీ, పాత బంధుత్వాలు కానీ అస్సలు మర్చిపోవు తల్లి. నీకు కృతజ్ఞతాభావం ఎక్కువ. ఏది చేసినా సరే మనసు పెట్టి చేయాలి. ప్రయత్నలోపం అస్సలు ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు. నిస్వార్థంగా చేసినప్పుడే సాయి మనకు ఫలితాన్ని ఇస్తాడనే గొప్ప మనసు నీకు ఉంటుంది.
క్రమశిక్షణ నిలవన పరిస్థితిలో కొన్నిసార్లు ఉంటుంది. అలాగే ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. తల్లి, కావాల్సింది జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నీకు అధిక కోపం వల్ల నీ బాధను కూడా మనసులోనే దాచేసుకుంటూ ఉంటావు. నీ బాధ నేనే పడతానులే, నేనే అనుభవిస్తానులే, నా బాధని ఎవరితో పంచుకోను, ఎదుటివారికి చెప్పి వారి మనసు ఎందుకు బాధ పెట్టడం అంటూ ఆలోచిస్తూ ఉంటావు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా నీకు అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటివి ఎదుర్కొనే ఉంటావు. నీ విధానాన్ని నువ్వు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నావు కానీ ఫలితం లేదు. నీ మిత్రులకి చిక్కులను కూడా కోరికని తెచ్చుకుంటున్నావు. ఎన్ని ఒడిదుడుకులకు లోనైనా కానీ ఖచ్చితంగా అతి కొద్ది కాలంలోనే మళ్ళీ సర్దుకుంటావు. తల్లి, అవసరం ఉన్నప్పుడే ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. నీ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం చేసే తప్పులు కూడా నీకు తప్పులుగా కనిపించే వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉన్నావు. కొన్నిసార్లు స్వార్థం వచ్చేస్తుంది. కుటుంబం అనేసరికి నా కుటుంబం, నా బిడ్డలు, నా భర్త, నా భార్య, నా తల్లిదండ్రులు అనే స్వార్థం వస్తుంది. వారు తప్పు చేసినా సరే నీ మనసుకు తెలుసు వారు చేసింది తప్పని. ఆ తప్పుల్ని వారిని సరిచేసుకోమని చెప్పకపోగా, ఆ తప్పుల్ని సరిదిద్దకపోగా వారిని వెనకేసుకు వచ్చి కాపాడడానికి, సమాజంలో వారికి మంచి పేరు తెచ్చిపెట్టడానికి డబ్బులు కూడా అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటున్నావు. తల్లి, ఇది మార్చుకోవాలి. తప్పు ఎవరు చేసినా తప్పే, దండించాలి. ఆ తప్పును సరిదిద్దాలి. అప్పుడే కదా నువ్వు మంచి వ్యక్తివి. అలాగే నువ్వు కనుక ఏదైనా వ్యాపారం చేస్తుంటే నీకు మంచి పేరు అనేది వస్తుంది. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలు మాత్రం అంతా కూడా బాగుంటుంది. కొత్తగా ప్రయత్నిస్తావు. ఏది కొత్త వ్యాపారం చేసినా అందులో ఇబ్బందులు ఉంటాయి, విజయాలు ఉంటాయి. ఒక్కోసారి అందులో నువ్వు దూకావంటే నీకు విజయం అందుతుంది. అప్పుడప్పుడు ఇబ్బందులు వచ్చిపోతూ ఉంటాయి. నువ్వు ఎప్పుడూ కూడా కొంతమందిని నువ్వు వదిలేశావు. వారి విలువని ఇప్పుడు పూర్తిగా అంటే కొన్నిటిని భూములని కొని వదిలేశావు. అవి దాని విలువ పూర్తిగా పెరగబోతుంది. ఖచ్చితంగా ధనవంతునివి కాబోతున్నావు. కాకపోతే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఏదైతే నువ్వు వృత్తి చేసుకున్నా, వ్యాపారం చేసుకున్నా, నీ సొంతంగా ఏదైతే చేసుకున్నావో దానిని ఇతరులకు అందివ్వడానికి నీ యొక్క అదృష్టాన్ని నువ్వే అంటే చేజార్చుకుంటున్నావు. కాబట్టి జాగ్రత్తగా నువ్వు చేస్తున్నది ఏదైతే వృత్తి ఉందో, పని ఉందో, వ్యాపారం ఉందో, నువ్వు నిలబడి సంపాదించే చోటును ఎవ్వరికీ కూడా వదిలిపెట్టద్దు. తప్పుగా ఇవ్వాలని ఆలోచన చేస్తున్నా అంటే అలా చేసినా సరే చేతిలో ఉన్న అదృష్టాన్ని, జీవితంలో ఉన్న అదృష్టాన్ని చేజార్చుకోవాల్సి వస్తుంది. స్త్రీ సంతానం పట్ల అభిమానంగా నీకు ఎక్కువగా ఉంటుంది. కొన్ని రకాల అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే నీ జీవితంలో ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. నిన్ను ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే నీపైన కొన్ని అంటే కొన్ని నిందలు వేయచ్చు. సమాజంలో నీ యొక్క పేరు అవమానపరచడానికి కావచ్చు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండు తల్లి. కాబట్టి నీ యొక్క స్నేహితులు ఎవరు, శత్రువులు ఎవరు అనేది గమనించి నువ్వు ముందుకు సాగాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరెవరో ఉచిత సలహాలు ఇస్తారు, కీడు జరుగుతుందనేది కూడా ఆలోచించకుండా సలహాలు అనేది అమలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ప్రమాదంలో పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలానే చేస్తున్నావు తల్లి, జాగ్రత్త. సర్వం అంటే సర్వం, నీ యొక్క పరిస్థితి అంతా కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి స్థితి కాబట్టి నీ జీవితం అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారో వారిని గమనించు. వారు నీకు సలహాలు ఇచ్చినప్పుడు పాటించాలా వద్దా అని 1కి 10 సార్లు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తుల అనుభవం కూడా లేకపోతే నీ యొక్క శ్రేయోభిలాషులు వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకో. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నట్లు కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలు ఎవరైనా సరే నీకు కొంచెం సలహాలు ఇస్తే పాటించే విషయంలో నీ చుట్టూ ఉన్న వారి విషయంలో కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో, వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయాల్లో ఎవరిని పడితే వారిని నమ్మి సంతకాలు చేయొద్దు. చిక్కుల్లో పడతావు, మోసపోతావు, నిన్ను సర్వం నాశనం చేస్తారు. నీ కుటుంబాన్ని నిన్ను రోడ్డు మీదకి లాగేస్తారు. జాగ్రత్త. అందరూ కూడా మంచి వాళ్ళే ఉండాలని ఎక్కడా కూడా లేదు కదా. వారు మోసానికి నీ దగ్గర సంతకాలు కూడా పెట్టుకోవచ్చు. జాగ్రత్త. ఈ గండం నుంచి నువ్వు బయటపడు. 1కి 10 సార్లు ఆలోచించు. ఇలా జరగబోయే అవకాశం ముందు ముందు రోజుల్లో కనిపిస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్త పడు అని మన బాబాగారు అయితే అంటున్నారండి. మరి మన బాబాగారు మన కోసం ఇలాంటి వీడియోని, ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో ఈ పాటికే మీ జీవితంలో జరుగుతున్న సంఘటనలను బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.